ఎన్నో ఏళ్ల బానిసత్వ పాలనకు అంతం పలికి ఎందరో స్వాతంత్ర సమరయోధులు ప్రాణాలర్పించి తెచ్చుకున్నదే స్వాతంత్రమని, స్వాతంత్ర సమరవీరుల త్యాగాన్ని నిత్యం స్మరించుకుంటూ ఉండాలని ఎంపీపీ కామూరి అమూల్య అన్నారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. అందులో భాగంగా కొమరోలు మండల పరిషత్ కార్యాలయం వద్ద మండల పరిషత్ అధ్యక్షురాలు కామూరి అమూల్య జాతీయ జెండాను ఎగురవేశారు. మండల అభివృద్ధి అధికారి చిన్న చెన్నారావు, మండల విద్యాశాఖ అధికారులు కావడి వెంకటేశ్వర్లు, పుర్ర వెంకటరత్నం, ఎంపీటీసీ కామూరి శ్రీనివాసరెడ్డి, మరో ఎంపీటీసీ వెంకటేశ్వరరెడ్డి, ఇతర శాఖల అధికారులు పాల్గొని జాతీయ జెండాకు వందనం చేశారు. కార్యక్రమంలో వక్తలు మాట్లాడారు. అంతకుముందు తహసీల్దార్ కార్యాలయం వద్ద డిప్యూటీ తహసీల్దార్ వెంకటయ్య, వెలుగు కార్యాలయం వద్ద మహిళా సమాఖ్య అధ్యక్షురాలు వెంకటమ్మ జాతీయ జెండాలు ఎగురవేశారు. ఇదిలా ఉండగా సైనిక కార్యాలయం వద్ద విశ్రాంత సైనికులు జాతీయ జెండాను ఎగురవేశారు. విశ్రాంత సైనికుల అధ్యక్షుడు అమ్మవరపు రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో మండలంలోని విశ్రాంత సైనికులు అందరూ పాల్గొనగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా union bank manager Abdul Farooq పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా union bank manager Abdul Farooq మాట్లాడుతూ, ఈనాడు ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా జీవితాన్ని కొనసాగిస్తున్నారంటే ఆనాడు స్వాతంత్ర సమరయోధులు ప్రాణాలర్పించడమే కారణమని, లేకుంటే ఈనాటికి మనం పరాయి పాలనలో బానిసలుగా బ్రతికే వాళ్ళమని, భారతీయులు ఐక్యతగా ప్రాణాలను వంటి మరి మనకు స్వాతంత్రాన్ని సంపాదించాలని అందరూ కలిసిమెలిసి ఉండాలని కోరారు. దద్దవాడ సచివాలయం వద్ద సర్పంచ్ భూమా రమణమ్మ, అలీనగరం సచివాలయం వద్ద సర్పంచ్ బంగారు రత్నాలు, రాజుపాలెం వద్ద సర్పంచ్ హటేల్ పీరా జాతీయ జెండాలను ఎగురవేశారు.